అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం వృషభ రాశి వాళ్లకు ప్రతి ఒక్క రహస్యం బయటపడకపోతే అప్పుడు అడగండి. వృషభ రాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై ఐదులో జరిగేది మాత్రం ఇదే. నిజం వింటే మీ కళ్ళలో మీకే నీళ్లు ఆగవు. ఈ రాశి వాళ్ళు ఎక్కువ శాతంగా చాలా అంటే వీళ్ళు ప్రతి చిన్న ఒడిదుడుకులకు కూడా తొందరగా గాబరా అనేది పడరు. ఎంతో ధైర్యంగా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళు నేను ఎవరికీ తక్కువ కాదు, ఎవరికి తీసిపోను, వాళ్ళు చేయగలిగితే నేను దాన్ని డబల్ చేయగలుగుతా అన్న థాట్ కలిగిన వాళ్ళు అనమాట. వీళ్ళు ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేసే తత్వం కలిగిన ఉన్న పర్సన్స్ అయితే కాదు. వీళ్ళు ఎక్కువ పర్సన్ దేవుడిని నమ్ముతారు, దేవుడిని స్మరించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి ఆ దైవం మీద వదిలేస్తారు. దేవుడు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తారు అని చెప్పేసి వీళ్ళు ఎక్కువ శాతంగా భావిస్తూ ఉంటారు. ఇలాంటి మంచి మనసు కలిగి ఉన్న ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. ఎటువంటి కారణం వల్ల వీళ్ళకి ఇలా జరుగుతుంది అని ప్రతి ఒక్క విషయం ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కేవలం మీ జీవితంలో ఈ కాస్త సమయాన్ని కనుక కేటాయించి పూర్తిగా చూస్తే మీకు మీ పూర్తి జీవితం ఏంటో ఒక అవగాహన అనేది వస్తుంది. దానికి తగ్గట్టుగా మీరు పడాల్సిన జాగ్రత్తలు మీరు పడతారు. దానితో ఎటువంటి ఇబ్బంది అనేది మీకు కలగదు. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఎప్పుడూ కూడా అవతలి వాళ్ళతో డిఫరెన్స్ అనేది చూపించరు. ప్రతి ఒక్కరిని ఎంతో సమానంగా చూస్తారు. మీరు ఎప్పుడూ కూడా అత్యాశకు లోనవరు. తమ దగ్గర ఎంత అయితే ఉందో దానితోనే సంతోషపడతారు. ఆ దేవుడు ఇచ్చిన దానితోనే హ్యాపీగా ఉండాలి అనే ఆలోచన వీరికి ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడూ కూడా జలస్ అనేది ఫీల్ అవ్వరు. అవతల వాళ్ళకి నాకన్నా కూడా ఎక్కువగా ఉంది, నా దగ్గర ఇంతే ఉంది అలాంటి ఆలోచనలు, జలస్ ఫీలింగ్ అనేది ఎప్పటికీ ఉండదు. మీరు ఎప్పుడు చూసినా మీ లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి ఇబ్బంది కలుగుతున్నా కూడా వీరు వీరి సంతోషాన్ని చాలా హ్యాపీగా లీడ్ అనేది చేస్తారు. ఎందుకు అని అంటే మీకున్న పర్సనాలిటీని బట్టి, మీకున్న మెంటాలిటీని బట్టి చెడులో కూడా మంచి అనేది చూస్తారు. కాబట్టి మీకు హ్యాపీగా లైఫ్ అనేది సజావుగా సాగిపోతూ ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా అది ఎంతటి పనైనా సరే ముందు దాన్ని మూలం వరకు వెళ్తారు. దాని గురించి బాగా ఆలోచిస్తారు. అది మంచిగా ఆలోచించిన తర్వాత ఏదైనా పని అనేది మీరు మొదలు పెడతారు. అయితే మీరు ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రైవేట్ ప్లేస్కి సంబంధించిన ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. అయితే మీరు ఎప్పుడు చూసినా న్యాయం వైపు ఉంటారు. అన్యాయం అస్సలు సహించరు. మీకు న్యాయం జరగాలని చెప్పేసి ఎంతైతే కోరుకుంటారో అవతల వాళ్ళకు కూడా న్యాయం జరగాలని ఆలోచిస్తారు. కాబట్టి మీరు ఎక్కువ శాతంగా న్యాయం వైపు నిలబడతారు. కాబట్టి మీకున్న పాజిటివిటీతో పక్కన ఉన్న మనుషులందరూ కూడా మీ నుంచి మంచి అనేది కోరుతారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటారంట. సో చాలా కూల్ గోయింగ్ పర్సన్ అనమాట. మీరు లైఫ్ని ఎలా అయితే లీడ్ చేస్తున్నారో దాన్ని చాలా మంచిగా మీరు కూల్గా దాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ మీ లైఫ్ని ఎంజాయ్ అనేది చేస్తూ ఉంటారు. ఇక మీరు ఎప్పుడు చూసినా కూడా అవతల మనిషికి బాగా హెల్ప్ఫుల్గా ఉంటారు. మీరు ఎప్పుడు కూడా మీకు తోచిన చేయగలిగిన సహాయానికి వెనకడుగు వేయరు. ఖచ్చితంగా ఇది నాతో జరుగుతుంది, ఈ మాత్రం నేను చేయగలుగుతాను అనే ఆలోచన ఉంటే మాత్రం మీరు వెంటనే వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికి ముందుంటారు. ఇంకా మీరు ఎక్కువగా చేసేది ఏంటి అంటే ఎవరైతే రిలేషన్ ఉంటారో వారిని బాగా నమ్ముతారు.
కానీ వీళ్ళ నుంచి మళ్ళీ ప్రాబ్లం ఉంది, వీళ్ళు నాతో ఇలా చేశారు అని వన్స్ మీకు తెలిస్తే మాత్రం అది ఎంతటి క్లోజ్ రిలేషన్ అయినా సరే వెంటనే వారిని దూరం పెట్టేస్తారు. డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తారు. దానికి తగ్గట్టుగా మీరు ఎప్పుడూ కూడా లైఫ్లో చాలా స్టేబుల్గా ఉంటారు. అంటే ఇలా జరిగింది కదా అని చెప్పేసి వెంటనే చిన్నపుచ్చుకోరు. లైఫ్ని చాలా బ్యాలెన్స్గా లీడ్ అనేది చేసుకుంటూ ఉంటారు. దానికి తోడుగా వేరే వాళ్ళు మీ మీద ఎంతైతే ప్రేమ భావం అనేది చూపిస్తూ ఉంటారో మీరు దానికి అసలు ఏమాత్రం కూడా చూపించరు. మీకున్న ఇటువంటి అలవాట్లు బట్టి మీరు ప్రతి ఒక్క మనుషుల కన్నా కూడా భిన్నంగా కనపడతారు. మీ ప్రత్యేకత విడిగా కనపడుతుంది. మీకు మీ కళ్ళకున్న అట్రాక్షన్ చాలా సపరేట్గా ఉంటుంది. ఎవరైనా మిమ్మల్ని చూస్తే మళ్ళీ వాళ్ళు రెండోసారి తిరిగి చూస్తారు, మీతో మాట్లాడాలని చెప్పేసి ఆకర్షణ అనేది పడతారు. ఖచ్చితంగా మీ కళ్ళకి వాళ్ళు అట్రాక్ట్ అనేది అవుతారు. ఇక మీరు వేరే వాళ్లకు చాలా ఎక్కువగా లక్కీగా ఉంటారు. మీరు ఎవరితోనైనా బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు టైం అనేది స్పెండ్ చేసినప్పుడు మీ నుంచి వాళ్ళకి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. వాళ్ళతో మీ టైం చాలా మంచిగా స్పెండ్ అవుతుంది. చాలా లక్కీగా వేరే వాళ్ళకి ఉంటారనమాట. మీ లైఫ్లో వేరే వాళ్ళు జోక్యం చేసుకోవడం మీకు అస్సలు నచ్చదు. అలాగే వాళ్ళ లైఫ్లో ఇంటర్ఫియర్ అనేది కూడా మీరు చేయరు. మీ నిర్ణయాలు మీరే తీసుకోవాలి. మీ ఆలోచనలు మీకే ఉండాలి. పక్కనోడు వచ్చి మీకు సలహాలు ఇచ్చినా కూడా మీకు నచ్చదు. అలాగే వాళ్ళు సలహాలు ఇస్తే నచ్చినప్పుడు మీ విషయాల్లో జోక్యం చేసుకుంటే మీరు ఒప్పుకోరు. మీరు చాలా హానెస్ట్ పర్సన్గా ఉంటారు. ఎప్పుడూ కూడా వేరే వాళ్ళ కోసం త్యాగం చేయడానికి ముందంటారు. దాని మూలంగా ఇబ్బంది కలుగుతుందని చెప్పి తెలిసి కూడా ఫస్ట్లో ఉంటారు. మీ అతి మంచితనమే మిమ్మల్ని వెనక్కి లాగేస్తుంది. మిమ్మల్ని చాలా బాధకి ఇబ్బందికి గురయ్యేలా చేస్తుంది. మీరు ఎంత టాలెంటెడ్ పర్సన్ అంటే ఏ రంగంలో ఉన్నా సరే మీరు చాలా బాగా లీడ్ అనేది చేస్తారు. దాంట్లో తిరుగులేకుండా పనిచేస్తారు. కానీ మీ అతి మంచితనం వల్ల మీరు చాలాసార్లు దెబ్బ అనేది తింటూ ఉంటారు. ఇక మీరు ఎంత పెద్దవాళ్ళైనా సరే, పెద్ద వయసు వచ్చిన వాళ్ళైనా సరే మీలో చిన్నపిల్లల మనస్తత్వం అలానే ఉంటుంది. దీనివల్ల మీరు చాలాసార్లు మాటలు పడాల్సి వస్తుంది. ఇక మీరు ఎప్పుడూ కూడా పని చేయడానికి వెనకడరు. మీరు మంచిగా హార్డ్ వర్క్ అనేది చేస్తారు. అలాగే మీరు ఎప్పుడూ కూడా ఎవరు చిన్న పని చేయడానికి అస్సలు ఇష్టపడరు. చిన్న పనైనా పెద్ద పనైనా మీరే స్వతహాగా చేసుకోవడానికి ఇష్టపడతారు. ఒకళ్ళ కింద బానిసలాగా పని చేయడానికి మీరు అస్సలు ఒప్పుకోరు. కాబట్టి మీరు ఎంతసేపటికి మీ వర్క్ని ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూస్తూ ఉంటారు. అలాగే ఫ్యామిలీ అనేటప్పటికీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫ్యామిలీ కోసం ముందడుగులో ఉంటారు. ఎటువంటి కష్టం వచ్చినా మీరు తట్టుకోలేరు. ప్రతి ఒక్క కష్టం మీ భుజాల మీద వేసుకొని మీ ఫ్యామిలీకి ఒక అండగా ఉంటారు. మీ లవ్ లైఫ్ మీరు ఎంతో ఇష్టపడే మనిషి మీ దగ్గరికి వస్తారు. అలాగే మీకు మూడో మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మూలాన మీ లైఫ్ లైఫ్లో చిన్న ప్రాబ్లం రావచ్చు. కానీ మీరు దాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచిగా దాన్ని దాటేసుకుంటూ ఉంటారు. ఇక మీరు చేయాల్సిన పని అతిపెద్ద పని, మీరు దైవం మీద ఎలా అయితే నమ్మకం పెట్టుకున్నారో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్ము అనేది చేసుకోవద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మీరు మాత్రం ఇలాగే స్టేబుల్గా ఉంటే ఆ దేవుడే మిమ్మల్ని మంచి వైపు పట్టుకొని తీసుకెళ్తాడు. ఎటువంటి కష్టం లేకుండా ప్రతి కష్టాన్ని దాటుకుంటూ మిమ్మల్ని తీసుకెళ్తాడు. సో ఫ్రెండ్స్, మీకున్న ఇన్ని గుణాల మూలాన ప్రాబ్లమ్స్ జరుగుతాయి. మీరు అటువంటి పర్సన్తో జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ విధంగా వాళ్ళని అవాయిడ్ చేసుకుంటూ పోతారో అదేవిధంగా మీ లైఫ్ అనేది కూడా మంచిగా మౌల్డ్ అవుతూ ఉంటుంది. అలాగే మనం వృషభ రాశి వారికి సంబంధించిన అత్యద్భుతమైన విశేషాలను మరియు వారికి కలగబోయే శుభవార్తల గురించి కూడా వినబోతున్నాము, తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారు మౌనంగా ఉండండి చాలు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత పది శుభవార్తలు వింటారు. కానీ ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఒంటరిగా ఎందుకు చూడమంటున్నాను అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వృషభ రాశి వారికి కలిగే ఆ శుభవార్తలు ఏమిటో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఎవరికి జరగనటువంటి మంచి వీరికి జరగబోతుంది. ఎవరు విననటువంటి శుభవార్తలు కూడా వీరు వినబోతున్నారు. మరి అంతేకాకుండా మీ చుట్టూ ఉండే కొంతమంది కూడా వీరిని వినాశనాన్ని కోరుకుంటున్నారు. ఇంతకీ వారు ఎవరు అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృషభ రాశి వారికి గత ఎనిమిది సంవత్సరాలుగా ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నెగటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. మరియు ఆ ముగ్గురు మీ వినాశనాన్ని కోరుకుంటున్నారు. ఏదో ఒక రూపంలో ఎలాగో ఒకలాగా వీరిని ఎలా అయినా కిందికి తొక్కేయాలి అని చెప్పేసి చూస్తున్నారు. ఇంతకీ ఆ ముగ్గురు ఎవరు? కలియుగంలోనూ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కని విని ఎరుగని రీతిలో మరి వృషభ రాశి వారికి అయితే మంచి శుభవార్తలను వినబోతున్నారు. మరి వీరికి చాలా మంచి జరగబోతుంది. మీరు కనుక ఏం చేయబోతున్నారు అనేది పక్కన వారితో చెప్పినట్లయితే వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. అందుకోసమే ఒంటరిగా మాత్రమే చూడండి అని చెప్పడం జరిగింది. మీకు జరగబోయే పది శుభవార్తలు ఏంటో తెలుసుకోబోయే ముందు మీరు చేయకూడని కొన్ని మిస్టేక్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, వారు అనుకున్నవి అనుకున్నట్లుగా జరగాలి, ధనలాభం రావాలి, మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ సక్రమంగా జరగాలి, వారి కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే కనుక మరి వృషభ రాశి వారు ఈ తప్పులను అస్సలు చేయకుండా ఉండడం ద్వారా వారు అనుకున్నవి అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరుగుతాయి. ఇంతకీ వారు చేయకూడని ఆ తప్పులు ఏమిటో తెలుసుకోవాలి అంటే ముందుగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తీరండి. చాలామంది మంగళవారం పూట జంతువులను తింటూ ఉంటారు, అలాగే నాన్ వెజ్ అనేది తింటూ ఉంటారు. అలా మంగళవారం పూట అస్సలు చేయకూడదు. ఇలా చేయడం వల్ల శ్రీరాముల వారికి మీ మీద కోపం వస్తుంది. మరియు రాముల వారు లేని చోట హనుమంతుల వారు కూడా అస్సలే ఉండరు కదా. కాబట్టి వీరిద్దరి అనుగ్రహం లేనిదే ఏ పని సాధ్యం అవ్వదు ఈ వృషభ రాశి వారికి. అందుకే ఇకపై ప్రతి మంగళవారం కూడా మీరు కేవలం శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల రాముల వారి మరియు ఆంజనేయ స్వామి యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది. దీనివలన మీరు అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టుగా విజయవంతం సాధించగలరు. మరి ఇంతేకాకుండా ఇలా మంగళవారం పూట శాకాహారం తినకుండా జంతు పశుపక్షులను తినడం వలన సాడే సాతి కూడా వీరి జీవితంలోకి రాబోతుంది. ఇలా సాడే సాతి ఎవరి జీవితంలో ఎంటర్ అవుతుందో వారి కష్టాలు ఖచ్చితంగా మొదలవుతాయని చెప్పవచ్చు. కాబట్టి మంగళవారం పూట కేవలం శాకాహారం మాత్రమే తినండి. ఇక మీరు చేయకూడని ఇంకొక తప్పు ఏంటంటే తప్పుడు మాటలు మాట్లాడడం, కోపంలో నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు పక్కన వాళ్ళని తిట్టడం, వాడకూడని పదాలు వాడడం, మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, ఇటువంటివి అన్నీ చేయకుండా ఉంటే గనక వృషభ రాశి వారు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారని చెప్పచ్చు. తప్పుడు మాటలు గట్టిగా మాట్లాడడం, అరవడం, కోపంలో ఇతరులను బాధించడం చేయడం వల్ల వారి వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీనివల్ల వాళ్ళు పేదరికం చూడవలసి వస్తుంది. మీకు గనక ధనలాభం కావాలి అంటే ఇక్కడ నుంచి ఓర్పుగా, సహనంగా, శాంతంగా ఉండాలి. మరి ఇంతేకాకుండా వృషభ రాశి వారి చుట్టుప్రక్కల ఎవరైనా సరే ఆర్ అనే అక్షరం మొదలవుతున్న పేరు గల వారు ఉంటే కనుక ఇటువంటి వారు మీతోనే ఉన్నట్టుగా ఉంటారు. కానీ వీళ్ళ వల్లే మీరు ఎక్కువ కష్టాలు కూడా పడుతూ ఉంటారని చెప్పచ్చు. కాబట్టి ఇటువంటి వారికి మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండాలని చెబుతుంటాను. ఇలా దూరంగా ఉండడం వల్ల మీకు చాలా మంచిది. మరి ఇంతేకాకుండా మీరు ఎవరికైతే ఎక్కువ సహాయం చేస్తూ ఉంటారో ఒక రకంగా కాదు, మీకు వీలైనంత ఎక్కువ సహాయం చేయడం ద్వారా ఎక్కువ మంచి ఫలితాలను కూడా పొందుకుంటారు ఈ వృషభ రాశి వారు. ఇంతేకాకుండా ఇప్పటి వరకు ఏ రాశి వారికి ఎప్పుడూ కలగనటువంటి ఒక అద్భుతమైన అవకాశం అయితే మరి ఈ వృషభ రాశి వారికి కలిగిందని చెప్పచ్చు. ఇంతకు అది ఏంటి అంటే కనుక ఎవరినైనా ధనవంతులను చేయాలని అనుకున్నట్లయితే ఖచ్చితంగా వారిని ధనవంతులను చేసే శక్తి వృషభ రాశి వారికి ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారితో జాగ్రత్తగా మంచిగా మసులుకోండి. మరి ఇంతేకాకుండా వృషభ రాశి వారు చేయకూడని మూడు తప్పులేంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వృషభ రాశి వారు ఏ తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. మొదటిగా ఇప్పటి నుంచి ఎవరిని కూడా ఈజీగా అస్సలే నమ్మవద్దు. మీరు చేసే అతి ముఖ్యమైన తప్పు ఇదే. కాబట్టి ఇక్కడ నుంచి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. అంతేకాకుండా దేవుడిని ఏదైనా వరం అడగాలి, లేదంటే మీకు ఏదైనా కావాలి, ఏదైనా పని జరగాలి అనుకున్నప్పుడు వెళ్ళి దేవుడిని ప్రార్థించండి. అలా ప్రార్థించిన తర్వాత పని జరుగుతుందో లేదో అనుకున్న పని సక్రమంగా జరుగుతుందో లేదో, నేను కోరుకున్న వరం అందుతుందో లేదో అనే ఆలోచనలోనే మీరు ఉండిపోతుంటారు. దయచేసి ఇలా అస్సలు చేయకండి. ఇలా చేయడం వల్ల దేవుడికి మీపై కోపం వస్తుంది. అలా జరిగినప్పుడు మీరు అనుకున్న పని, మీరు అనుకున్న కార్యక్రమం ఏదైతే ఉందో అది జరగకుండా పోతుంది. మీరు ఖచ్చితంగా పూర్తి విశ్వాసంతో దేవుడిని ప్రార్థించండి. మీరు అనుకున్న ఫలితం ఖచ్చితంగా మీ వద్దకు వచ్చి చేరుతుంది. మరి ఇంతే కాకుండా మీరు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా సక్రమంగా జరగాలి అనుకుంటే ఎప్పుడు కూడా ఎవరితో తప్పుగా మాట్లాడకుండా మంచి మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉండండి. కోపంగా కూడా మాట్లాడడం మానేయండి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతారు.
మరి ఇంతే కాకుండా వీడియో స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే కనుక మీకు ఇంతకు ముందుగానే చెప్పినట్టుగానే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి వద్ద ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నాశనం అయితే రాబోతుంది. వీరు మీ పక్కనే ఉంటారు, మీతోనే ఉంటూ ఉంటారు, మీ చుట్టుపక్కల ఉండి మంచిగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు. కానీ మీ నాశనాన్ని కోరుకుంటారు, మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలి అనుకుంటారు. వీరు గత ఎనిమిది సంవత్సరాలుగా మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకు వారెవరు, ఆ ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు ఎవరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టీ మరియు ఎస్ అనే అక్షరంతో ఏ ఆడవారి పేరైతే మొదలవుతున్నాయో అటువంటి వారికి మీరు దూరంగా ఉండండి, అస్సలు నమ్మకండి. వారికి ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచి జరుగుతుంది. మరియు స్టార్టింగ్లో చెప్పినట్టుగానే ఆర్ అనే అక్షరంతో మగవాళ్ళ పేర్లు ఎవరికైతే మొదలవుతుంటాయో అటువంటి వారికి కూడా ఈ వృషభ రాశి వారు దూరంగా ఉండడం చాలా మంచిది. కాబట్టి వీరు మీ నాశనాన్ని కోరుకుంటున్నారు, వీరి నుంచి దూరంగా ఉండండి. మరి ఇంతే కాకుండా వీడియోని చూసిన ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు శుభవార్తలు ఖచ్చితంగా వినడం మొదలు పెడతారు. మరి మీకే కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియోని మీ యొక్క వృషభ రాశి స్నేహితులతో షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.